ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒకే ఒక్క సమాధానం చెప్పండి, జనం ఏమనుకుంటున్నారో తెలియాలి. వెస్ట్ బెంగాల్లో రానున్న ఎలక్షన్లో ఎన్డీఏకి గెలిచే అవకాశాలు ఉన్నాయా? గెలుస్తుంది, ఎన్డీఏ గెలుస్తుంది, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి, మిస్ అవ్వకుండా చేయండి. కనీసం వెయ్యి కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం మేము. దయచేసి ఒక కామెంట్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. నాకు మా టీంకి కొండంత బలం. హానెస్ట్గా చేయండి కామెంట్. అంత సీన్ లేదంటే సీన్ లేదని చెప్పండి, లేదు ఎన్డీఏ గెలుస్తుందంటే గెలుస్తుందని చెప్పండి. ఎందుకంటే నేను మిమ్మల్ని ఛానల్కి లైక్ సబ్స్క్రైబ్ కాదు కదా అడిగేది, నా కోసం మా టీం కోసం. అరే వీడు బాధపడుతున్నాడు అన్న ఒక కామెంట్ అయితే ఇవ్వండి, మాకు చాలా కొండంత బలం ఇస్తుంది. ఈ దేశంలో ఎప్పుడూ జరగనటువంటి ఒక సంఘటన వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో జరిగినట్టు మనకు అర్థమవుతుంది. అదేంటంటే ఎన్నికలకు సంబంధించినటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేసేటువంటి బాధ్యత ఉన్న ఎవరైతే ఉంటారో ఆఫీసర్స్, వాళ్ళని బూత్ లెవెల్ ఆఫీసర్స్ అంటారు, బిఎల్ఓస్ అంటారు. సో ఈ బిఎల్ఓస్ వాస్తవానికి ప్రభుత్వం యొక్క ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. పర్టికులర్ బూత్ వెయ్యి మంది పదిహేను వందల మంది ఉన్నటువంటి బూత్లో ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఓటర్లు ఉన్నారా లేరా, బ్రతికిన వాళ్ళు ఎంతమంది, చనిపోయిన వాళ్ళు ఎంతమంది, లేకపోతే ఊరు వదిలి వెళ్ళిపోయిన వారు ఎంతమంది, లేదా రెండు చోట్ల పేరున్న వాళ్ళు ఎంతమంది, ఇట్లాంటి జాబితా మొత్తాన్ని బంగ్లాదేశీలు ఉన్నారా, చొరబాటుదారులు ఇంకెవరన్నా ఉన్నారా, రోహింగ్యాలు ఉన్నారా, ఇంకొకరు ఇంకొకరు ఎవరన్నా ఉన్నారా, ఇవి చూసి వెరిఫై చేసి నివేదికని ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చిన నివేదిక ఆధారంగానే ఓటర్ జాబితా తయారవుతుంది. వీళ్ళని బూత్ లెవెల్ ఆఫీసర్స్ అంటారు, బిఎల్ఓ. పశ్చిమ బెంగాల్లో ఇరవై ఎనిమిది మంది booth level officers special intensive revision ప్రారంభమైన తర్వాత ఆత్మహత్య చేసుకున్నారు, చనిపోయారు, ఏకంగా తమ తాము చంపేసుకున్నారు. ఒకరిద్దరు కాదు, ఇరవై ఎనిమిది మంది బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఆత్మహత్య చేసుకున్నారు. కారణం ఏంటి? పశ్చిమ బెంగాల్లో సర్ ప్రాసెస్ ప్రారంభమైంది, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ఓటర్ల జాబితా యొక్క రివిజన్ నడుస్తుంది. ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కలిసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధార పత్రాలు, ఆధార్ కార్డుతో పాటు వాళ్ళకు ఉన్నటువంటి రెసిడెన్స్కి సంబంధించినటువంటి ప్రూఫ్ కానీ, బరానా కుటుంబానికి చెందిన వాళ్ళని చెప్పేది కానీ, ఇవన్నీ కూడా సేకరించి ఓటర్లలో నిజమైనటువంటి ఓటర్లు ఎంతమంది, దొంగ ఓట్లు ఎంతమంది, బెంగాల్లో లేకుండా బీహార్లో, మధ్యప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళు, అక్కడే ఉండి అక్కడ ఓటున్న వాళ్ళు, ఇవన్నీ చూసేటువంటి పని జరుగుతుంది. ఇదే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ నవంబర్ నాలుగున మొదలెట్టింది, నవ డిసెంబర్ వరకు కూడా నడుస్తుంది ఇది. బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ జరిగిన తర్వాత దొంగ ఓట్లను తొలగించిన తర్వాత వాటిని ఉపయోగించుకుని బుజ్జగింపు రాజకీయాలు చేసి పబ్బం గడుపుకునేటువంటి పార్టీలకి శరాఘాతం అయి కూర్చుంది అక్కడ బీహార్లో. అందుకనే సర్ అనేది మమతా బెనర్జీకి ఇప్పుడు చాలా పెద్ద ఇబ్బందికర పరిస్థితిగా మారుతుందనేది ఆరోపణ. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఆపడం కోసం ఆమె అనేక ప్రయత్నాలు చేస్తున్నారని కోర్టులకు పెడుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు, ప్రభుత్వాలను కోరుతున్నారు, ఎన్నికల సంఘాన్ని బెదిరిస్తున్నారు ఆవిడ. వీటన్నిటితో పాటు గ్రౌండ్ లెవెల్లో పనిచేసే బిఎల్ఓలు, ఈ బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఆవిడ బెదిరిస్తున్నారు అనేది ప్రధాన ఆరోపణ. ఏమని బెదిరిస్తున్నారు? మీరు తర్వాత ఉండాల్సిన మా రాజ్యంలోనే కాబట్టి మీ సంగతి మేము చూసుకుంటాం ఆ తర్వాత అని బెదిరిస్తున్నారు అనేది ఆరోపణ. రెండోది, తృణమూల్ కాంగ్రెస్ చెందినటువంటి కార్యకర్తలు ఈ బిఎల్ఓలకి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కోసం తయారు చేసినటువంటి యాప్ ఏదైతే ఉందో ఆ యాప్లో నమోదు చేసే ముందు వారికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని షేర్ చేయమని అడుగుతున్నారు వాళ్ళు. సో ఓటీపీని షేర్ చేస్తే మాకు కావాల్సినటువంటి పేర్లు మేము నమోదు చేసుకుంటామని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అని కూడా ప్రధాన ఆరోపణ. అంటే ఈ రకంగా చేసినా కూడా పని జరగదు. ఎందుకంటే పేర్లను ఈ రకంగా నమోదు చేసిన తర్వాత వాళ్ళ యొక్క ఆధారాలు చూపించిన ఫామ్ సెవెన్, ఫామ్ సిక్స్, మూడు ఫామ్స్ మొత్తం వివరాలను నింపాల్సి ఉంటుంది. ఆ వివరాలు నింపేటువంటి పనిని తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్తలు చేసే పరిస్థితి ఉండదు వాళ్ళకి. బిఎల్ఓల దగ్గర కూడా అది లేదు. ఎందుకంటే ఫేక్ ఓట్లు, దొంగ ఓట్లు, సో చనిపోయిన వాళ్ళు, లేని ఓటర్లు, వలస వెళ్ళిపోయిన వాళ్ళు ఓట్లు, వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు. కాబట్టి ఇది చేయడానికి బిఎల్ఓల మీద వస్తున్నటువంటి ఒత్తిడిని వాళ్ళు తట్టుకోలేక ఏకంగా ఇరవై ఎనిమిది మంది ఆత్మహత్య చేసుకున్నారన్నటువంటి మాట వినిపిస్తుంది. బహుశా ఇంతకన్నా భయంకరమైనటువంటి, అంటే బెంగాల్లో పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా అని అడుగుతున్నారు విశ్లేషకులు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటివన్నీ తట్టుకుని ఎన్డీఏ బెంగాల్లో గెలిచే అవకాశం ఉందా? ఖచ్చితంగా ఎన్డీఏ గెలుస్తుంది, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.